హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ సంబంధించిన ముఖ్యమైన వాతావరణ అప్డేట్స్ మీకోసం తెచ్చేసాను. మీరు చూసుకున్నట్టయితే ఉత్తర భారతదేశంలో ఘనమైన పొగమంచు అలర్ట్ వచ్చింది. ప్రస్తుతం ఉత్తర భారతదేశం అంతటా బలమైన పొగమంచు కనిపిస్తుంది. అలాగే పొగమంచు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవేవో చూసుకున్నట్టయితే ఢిల్లీ, హర్యానా, పంజాబ్, అలాగే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఉత్తర భాగం అంతా ఈ చలిమంచు కమ్ముకుంటుంది. అలాగే మీరు చూసుకున్నట్టయితే రోడ్లు, రైళ్లు, విమానాలపై ప్రభావం పడే అవకాశం ఉందంటున్నారు. అలాగే విజిబిలిటీ 50 మీటర్లు కూడా తగ్గే ఛాన్స్ కనిపిస్తుంది. అంటే విజిబిలిటీ తగ్గిపోతుంది ఈ పొగమంచు కారణంగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చూసుకున్నట్టయితే చలి తీవ్రత ఎలా ఏ రాష్ట్రంలో ఉండబోతుందో చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాల్లో తీవ్ర చలిగాలులు కొనసాగుతున్నాయి. అలాగే కోల్డ్ వేవ్ ఉన్న రాష్ట్రాలు ఏవో చూసుకున్నట్టయితే ఢిల్లీ, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, బీహార్, అలాగే జార్ఖండ్ కొంత భాగం కనపడుతుంది. అలాగే రాత్రిపూట ఉష్ణోగ్రతలు 5 డిగ్రీస్ వరకు డిగ్రీ సెల్సియస్ వరకు పడే అవకాశం ఉంది. అలాగే ఉదయం అండ్ రాత్రి సమయంలో బాగా చలి ఉంటుంది. చూసారు కదండి, ఉష్ణోగ్రతలు ఇప్పటికి చలి బాగా పెరిగిపోతున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా బాగా పెరిగే ఛాన్స్ కనపడుతుంది. అలాగే చూసుకున్నట్టయితే దక్షిణ భారతదేశంలో ఎలా ఉండబోతుందో చూసుకున్నట్టయితే ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో పెద్ద వర్షాలు లేవండి. రెయిన్ అలర్ట్స్ కూడా ఏమీ లేవు. అలాగే చల్లని గాలులు మాత్రం కొనసాగుతున్నాయి. కోస్టల్ ఏపీలో కూడా ఎలాంటి హెవీ రెయిన్ సిగ్నల్స్ లేవు మీరు చూసుకున్నట్టయితే. కానీ చల్లని గాలి మాత్రం ఉండబోతుంది. అలాగే తూర్పు అండ్ పడమర భారతదేశం వాతావరణానికి వస్తే, తూర్పు భారతదేశానికి వస్తే ఒడిస్సా, బెంగాల్ లైట్గా పొగమంచు, చల్లని వాతావరణం కనిపిస్తుంది. అలాగే పడమర భారతదేశానికి వస్తే గుజరాత్, రాజస్థాన్ కొంచెం కోల్డ్ విండ్స్ పెరుగుతున్నాయండి. చల్లగాలులు పెరిగే ఛాన్స్ కనపడుతుంది. అలాగే డే టెంపరేచర్ కూడా తగ్గుతుంది. అలాగే మీరు చూసుకున్నట్టయితే వర్షాల పరిస్థితి ఎలా ఉండబోతుందంటే ప్రస్తుత వాతావరణ విశ్లేషణ ప్రకారం దేశవ్యాప్తంగా వచ్చే 2-3 రోజుల్లో పెద్దగా వర్షాలు రావడానికి అవకాశాలు లేవండి. అలాగే దేశంలో ఎక్కడ భారీ వర్షాలు హెచ్చరిక లేదు. అలాగే తుఫాన్ యాక్టివిటీ కూడా లేదు. లో ప్రెషర్ ఏరియా కూడా ఏర్పడలేదు మీరు చూసుకున్నట్టయితే. అలాగే దక్షిణ భారతదేశంలో కూడా సాధారణ చల్లని వాతావరణం మాత్రమే కొనసాగుతుంది. అందుకే ప్రధాన వాతావరణ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో చూసుకున్నట్టయితే పొగమంచు, కోల్డ్ వేవ్స్ మాత్రమే ఉన్నాయి, రెయిన్ అలర్ట్స్ ఏమీ లేవు. అలాగే వర్షాల విషయానికి వస్తే దేశవ్యాప్తంగా నార్మల్ డ్రై కండిషన్స్లోనే కొనసాగుతున్నాయండి. చూసుకున్నట్టయితే పొడివారుగానే ఉంటుంది, వర్షాలు సూచన అయితే లేవు, కానీ చల్లని గాలులు మాత్రం ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలు పొగమంచు ఉన్న చోట ఉదయం డ్రైవింగ్ తప్పించండి, చాలా తగ్గించండి. అలాగే బైక్ మీద వెళ్తే స్లోగా వెళ్ళండి. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు చలి నుంచి జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట దుప్పట్లు, స్వెటర్లు తప్పనిసరిగా యూజ్ చేయండి, చలి బాగా ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, ఇవాళ ప్రధాన వాతావరణ అప్డేట్. పొగమంచు మరియు కోల్డ్ వేవ్ చాలా బలంగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షాలు ఎక్కడా పెద్దగా లేవు. మరిన్ని తాజా వాతావరణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.